రైతు సోదరులకు నమస్కారం. ఇక్కడ చూపిస్తున్నవి వచ్చి వేరుశనగ యొక్క వేరు బుడిపెలను. ఈ వేరుశనగలో ఉన్నటువంటి ఈ వేరు బుడిపెలు వేరుకు ఆనుకొని బుడిపెల రూపంలో ఉంటాయి. ఇవి అనేటివి వాతావరణంలో మరియు భూమిలో ఉన్నటువంటి నత్రజనిని, అందని రూపంలో ఉన్నటువంటి నత్రజనిని మొక్కకు అందే రూపంలో మారుస్తుంది. ఇది అలా మార్చడం వల్ల నత్రజని అనే ఎరువును రైతులు అధికంగా వేసుకోకుండా ఉండడానికి ఒక రకంగా సహాయపడుతుంది. వేరుబుడపలు అనేటివి చాలా ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. అందుకోసమే వీటిని అన్ని వీటి గురించి రైతు సోదరులు తెలుసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో తీయగలగడం జరిగింది.